గులాబ్ జామున్లు స్మూత్గా పగులు రాకుండా పర్ఫెక్ట్గా రావాలంటే ఈ టిప్స్ యూజ్ చేసి చేయండి. చాలా టేస్టీగా మరియు నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయి. ముందుగా గులాబ్ జామున్ పౌడర్ని తీసుకొని కాచి చల్లార్చిన పాలను కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పిండిని టెన్ మినిట్స్ మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నానబెట్టుకున్న గులాబ్ జామ్ పిండిని అరచేతులకి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండలుగా సాఫ్ట్గా పగుళ్ళు రాకుండా చేసుకోవాలి. మొత్తం పిండిని ఇలాగే చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు చక్కెర పాకం కొరకు షుగర్ అండ్ వాటర్ సమాన కొలతలతో యాడ్ చేసుకోవాలి. వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ గులాబ్ జామ్ పౌడర్కి హాఫ్ కేజీ షుగర్ తీసుకోవాలి. షుగర్ అండ్ వాటర్ సమాన కొలతలతో తీసుకోవాలి. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు చక్కెర ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. చక్కెర వాటర్ కలిపిన తర్వాత స్టవ్ పైన పెట్టుకొని చక్కెరని కరగబెట్టుకోవాలి. చక్కెర కరిగిన తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకొని ఫైవ్ మినిట్స్ మరగబెట్టుకోవాలి. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత చిన్న చిన్న ఉండలుగా వేసుకున్న గులాబ్ జాములను కొన్ని కొన్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్ మీద మాత్రమే వేయించుకోవాలి. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత రెండు నిమిషాలు పక్కన పెట్టుకొని చక్కెర పాకంలో వేసుకోవాలి. చక్కెర పాకంలో ఇరవై నిమిషాలు నానబెట్టుకోవాలి. పాకం అంతా గులాబ్ జాములకు పట్టే వరకు ఉంచుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ గులాబ్ జాములు ఎంతో టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయి. చాలా మృదువుగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.